హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్కడున్నానో తెలుసా? విజయవాడలో ఉన్నాను. విజయవాడ నాగార్జున హాస్పిటల్ ఆపోజిట్లో మిల్లెట్ హోటల్ ఉంది చూడండి. చక్కగా సాయంత్రం పూట ఒక్కసారి విజయవాడ వచ్చినప్పుడు మీరు తినటానికి రండి ఇక్కడికి, విజయవాడకి. చాలా బాగుంది ఇక్కడ ఇడ్లీలు. రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ, నార్మల్ ఇడ్లీ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో చూసారా, ఈవిడ ఇక్కడ రన్ చేస్తున్న మేడం గారంట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పార్సిల్ తెచ్చుకున్నాను. పార్సిల్లో మూడు రకాల ఇడ్లీలు తెచ్చుకున్నాను. వాటికి కాంబినేషన్గా ఏమి ఇచ్చారనుకుంటున్నారు? పల్లీ పచ్చడి. అదిగోండి జొన్న ఇడ్లీ వస్తుంది. డింగ్, చూసారా, చాలా బాగున్నాయి. మా ఆడపడుచు తింటుంది, నేను తర్వాత తింటాను. తర్వాత ఏమైంది, అదిగోండి పచ్చళ్ళు ఇచ్చారు. రెండు రకాల పచ్చళ్ళు ఇచ్చారు. రెండో చాలా బాగుంది. కోనసీమ వాళ్ళ రుచులంట విజయవాడలో.